దాంతోపాటు ఈ తెలంగాణలో మళ్ళొక్క అంశం మీరు చూడాలి. ఇగో నేను చెప్పలే కేసీఆర్ కేసీఆర్ ఎంత మంచిగా చెప్పిండు. దండగ నుంచి పండగ చేసినాం, సంక్రాంతి అంటే రైతు పండుగ, రైతు సంక్షేమానికి పెద్దపీట వేసినాం, దండగన్న వ్యవసాయం పండగలా చేశాం, రాజకీయాలకు అతీతంగా రైతన్న సంక్షేమమే ధ్యేయంగా పనిచేయండి, పదేళ్ళు ప్రగతి ప్రస్థానాన్ని కొనసాగించండి ప్రభుత్వానికి కేసీఆర్ సూచన చెప్పింది. నేను చెప్పలే కేసీఆర్ ఏమన్నాడు ఏం కథ అనేది. కేసీఆర్ ఒక మాట చెప్తా, నిజంగా రియల్గా కేసీఆర్కు సెల్యూట్ అండి, నిజంగా చెప్తున్నా. వైఆర్టీవీ తరపున ఒక జర్నలిస్ట్గా ఆత్మస్థైర్యంతో ఆత్మగౌరవంతో చెప్తున్నా, నిజంగా కేసీఆర్కు సెల్యూట్. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు సంబంధించి పూర్తి స్థాయిలో పది సంవత్సరాల తన ప్రస్తావనను మొత్తం కూడా అధ్యయనం చేసే పనిలో ఒక వారం రోజులు ఉండే, దాంట్లో నాకు విస్తుపోయే అంశాలు కొన్ని తెలిసినాయి. నేనేమంటున్నానంటే ఈ తెలంగాణ కాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పంతొమ్మిది వందల యాభై ఆరు నుండి రెండు వేల పద్నాలుగు వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పరిపాలనలో కనీసం తెలంగాణ రాష్ట్రానికి సుక్కడు నీళ్లు కూడా రాని పరిస్థితి. చుట్టూ నీళ్లు ఉండి సుఖ దొరకని నా తెలంగాణ భూమి అనేది ఎడారిగా మారిపోయిన ఆ పాట నిజంగా కూడా వాస్తవం. కానీ కేసీఆర్ చేసిన ఒక బ్రహ్మరథం ఏంటో తెలుసా? రెండు వేల తొమ్మిదిలో ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్ర ప్రకటన వచ్చిందో, తెలంగాణ రాష్ట్ర ప్రకటన తర్వాత ఈ ప్రకటన వచ్చిన వెనువెంటనే కేసీఆర్ ఆలోచించింది ఏంటో తెలుసా? మూడు అంశాలను తెర మీదకి తీసుకొచ్చిండు కేసీఆర్. మొట్టమొదటి తెలంగాణ రాష్ట్రంలో నిత్యం ఏంది అంటే వలసలను ఆపాలి, వలసలను ఆపాలి, దాంతోపాటు ఆత్మహత్యలను ఆపాలి, ఇక్కడి ప్రజలను కాపాడాలి అంటే మొట్టమొదటిగా తెలంగాణ రాష్ట్రానికి మూలమైంది వ్యవసాయం. వ్యవసాయంతోనే తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా వాళ్ళ యొక్క జీవన ప్ర జీవనాన్ని కొనసాగిస్తారు అనేది గ్రహించి పూర్తి స్థాయిలో దాన్ని అధ్యయనం చేసిన తర్వాత కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఏం చేసిండో తెలుసా? ఈ తెలంగాణలో కోటి ఎకరాల మాగానికి నీళ్లు అందించాలి. దాన్ని అందించడానికి ఏం చేయాలి? ప్రతి ఒక్కరూ కూడా వ్యవసాయం చేయాలంటే ఏం చేయాలి? హైదరాబాద్లో వాచ్మెన్లుగా, ఇండ్లలో ఏంది పని మనుషులుగా, దాంతోపాటు సెక్యూరిటీ గార్డులుగా, దాంతోపాటు అనేక రకాలుగా కూడా నానా రచ్చరచ్చ వాళ్ళ జీవితాలను పనంగా పెట్టి హైదరాబాద్లో పూర్తి స్థాయిలో కూడా ఈ తెలంగాణ సమాజం గొడ్డు సాకిరీ చేస్తూ ఉంటే చూడలేక చూడలేక చూడపోతిని ఈ తెలంగాణ గిది చూడనీకే నేను తెచ్చినా అన్నట్టుగా కేసీఆర్ ఏం చేసిండో తెలుసా? వ్యవసాయాన్ని పండగ చేసిండు. కాళేశ్వరం అనే ఒక ప్రాజెక్టును తీసుకొచ్చి కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా దాదాపుగా కోటి ఎకరాలకు నీళ్లు అందించే విధంగా అన్నారం బ్యారేజ్ కానీ, మేడిగడ్డ కానీ, సుందిల్ల కానీ రకరకాల ప్రాజెక్టులను కట్టి పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ కూడా ఆ ప్రాజెక్టులకు సంబంధించి పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ కూడా నీళ్లను అందించే ప్రయత్నం చేసి పూర్తిగా కూడా యావత్తు తెలంగాణ రైతాంగాన్ని సంతోషపెట్టి పట్న ఏంది పట్నంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా పట్నంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా పూర్తిగా కూడా పల్లెలలోకి మళ్ళీ రిటర్న్ వచ్చేలా, బ్యాక్ వచ్చేలా చేసిన పరిస్థితి కనబడింది. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటి అంటే మళ్ళీ రిటర్న్ బ్యాక్ వచ్చేసి ప్రతి ఒక్కరూ కూడా పట్నం నుంచి పల్లెకొచ్చి వ్యవసాయం సాగు చేస్తూ బాగుపడ్డ కుటుంబాలు బొచ్చడు ఉన్నాయి, చాలా ఉన్నాయి, నేను చెప్తున్నా కదా. కానీ కేసీఆర్ మొదటిగా వ్యవసాయ రంగంలో సక్సెస్ అయ్యిండు, నిజంగా సెల్యూట్. తర్వాత టార్గెట్ ఏముండే కేసీఆర్ కోసం, నెక్స్ట్ టార్గెట్ ఏంటి అనేది నేను ఆరా తీస్తే దీంట్లో రెండోది విద్య అని ఉన్నది. మూడు రంగాలుగా ఎంచుకున్నాడు కేసీఆర్. కేసీఆర్లో తప్పు లేదండి, నిజంగా కూడా మనం కాస్త ఓపిక పడితే బాగుండేది ఏమోనని తప్పు చేసినామని నేను ఆత్మసాక్షిగా ఆత్మ పరిశీలనలో చెప్తున్నా. వ్యవసాయాన్ని పండ దండగ కాదు అంటూ పండగ చేసిండు కేసీఆర్. దాని తర్వాత విద్యారంగాన్ని ఎంచుకొని గురుకులాలకు సంబంధించి అప్పటికే కొన్ని గురుకులాలను ఏర్పాటు చేయడం, దాంతోపాటు పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి గ్రామంలో ప్రభుత్వ స్కూలు కలకలలాడే విధంగా శ్రీ చైతన్య నారాయణ అనేది ఏంది మనిషి యొక్క రక్తాన్ని తాగే నరరూప రాక్షసులు లాంటి కాలేజీలను ఎక్కడికక్కడ బ్యాన్ చేయాలి. ఈ ప్రైవేట్ కాదు ప్రభుత్వ ఆశ్రమ పాఠశాలలు గతంలో ఎట్లుండి గొప్ప గొప్ప ప్రయోజకులైలో అలాంటి విద్యను అందించాలనే కోణంలో కేసీఆర్ ప్లాన్ చేసిండు. ప్రతి పాఠశాలకు గ్రౌండ్ని ఏర్పాటు చేయడం, ఫిజికల్ యాక్టివిటీ చేయడం, దాంతోపాటు మంచి అద్భుతమైన వాతావరణంలో విద్యను అందించే విధంగా ప్లాన్ చేసిండు. కానీ అప్పుడే మనం తప్పు చేసినాం, కేసీఆర్ గద్దెదించినాం. దాని తర్వాత దీనిని రెండున్నర ఏళ్ళ తర్వాత విజయవంతంగా చేయాలనుకున్నాడు. వ్యవసాయం సక్సెస్ అయిపోయింది. దాని తర్వాత విద్య, దాని తర్వాత వైద్యం. వైద్యం గురించి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు కంప్లీట్ చేసి భారతదేశంలోనే తెలంగాణ అంటే ప్రపంచ పటంలో పూర్తి స్థాయిలో ఇక్కడ తెలంగాణను చూడండి బాబు, ఇది మా తెలంగాణని మీసం మెలేసి తొడగొట్టి కబడ్దారు, ఇది మా తెలంగాణ అభివృద్ధికి ప్రతీక. ఇక్కడ పూర్తి స్థాయిలో నిరక్షరాస్యత ఉండదు, అక్షరాస్యత ఉంటుంది. దాంతోపాటు ఇక్కడ సబ్బండ వర్గాలు కూడా అద్భుతంగా జీవిస్తాయి. నల్గొండ ఫ్లోరైడ్ బండ అనేది పోయింది. దాంతోపాటు ఇక్కడ అనేక వృత్తులకు సంబంధించి నా గిరిజన బిడ్డలైతేంది, నా లంబాడి బిడ్డలైతేంది, నా గోండు బిడ్డలైతేంది, దాంతోపాటు నా ఎస్సీ ఎస్టీ, దాంతోపాటు మైనార్టీ, అన్ని సబ్బండ వర్గాలు కూడా బాగుపడేలా కేసీఆర్ అద్భుతమైన ప్లానింగ్ చేసిండు. కానీ ఏం జరిగింది ఈరోజు పూర్తి స్థాయిలో కూడా కేసీఆర్ ఎప్పుడైతే ఓటమి పాలైపోయిండో, కేసీఆర్ని ఎప్పుడైతే ఫామ్ హౌస్ కంటే తన నివాసానికి పరిమితం చేసిండో, కేసీఆర్ను ఎప్పుడైతే తనను వెనక్కి పంపించిండో ఇంకేమీ చేయలేక కూడా నిస్సహాయ స్థితిలో ఉన్నాడు కేసీఆర్. నిజంగా కూడా కేసీఆర్ ఆత్మ గో తన యొక్క మనసు ఘోషిస్తున్నది, పన్నెండు వందల మంది విద్యార్థుల ఆత్మ ఘోషిస్తున్నది, సంకోచిస్తున్నది అనే విధంగా కేసీఆర్ సంబంధించి తనను పూర్తి స్థాయిలో మనం ఫామ్ హౌస్కు పంపించి తప్పు చేసినాం. నిజంగా కూడా తన ప్రణాళికలో దాదాపుగా ముప్పై రెండు మంది సలహాదారులు, ముప్పై రెండు మంది సలహాదారులు అండి. దీంట్లో ప్రధానంగా కూడా పన్నెండు మంది విద్యకు, దాంతోపాటు మిగతా వారు ఆ ఏంది వైద్యానికి సంబంధించి రకరకాలుగా కూడా ప్లాన్ చేసి డిజైన్ చేసి పూర్తి స్థాయిలో చేద్దాం అనుకున్నాడు. కానీ దీంట్లో నేను పదవికి రాజీనామా చేస్తున్నాను ఓ మేధావి బయటకు వచ్చిండు, నేను పాఠాలు చెప్పినా అని ఓ మేధావి బయటకు వచ్చిండు, లేదు లేదు తెలంగాణ ఆగమైపోతుందని ఇంకోటి బయటకు వచ్చిండు, ఇంకొకరు ఇంకొకరు అందరు కలిసి తెలంగాణ ప్రాంత బిడ్డలను మ్యానిపులేట్ చేసి పూర్తి స్థాయిలో ఆఖరికి మళ్ళీ తెలంగాణను కుక్కలు చంపిన ఇస్తారాకు చేసే కాడికి వచ్చింది. మళ్ళీ మన ముఖ్యమంత్రి ఏమంటాడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశే బాగుండే అంటాడు. గా ఆంధ్రప్రదేశ్తో మనకు పోటీ అయింది, న్యూయార్క్ లండన్లతో పోటీ అన్నాడు. మళ్ళీ లాస్ట్కు నేను చెప్తున్నా కదా, ఆగం చేసుకున్నది మనమే, అడవి పాలవుతున్నది మనమే. మన ఇంట్లో మన తండ్రి మన ఇంటికి ఎనగర్ర, మన తండ్రికి ఏమన్నా జరిగితే ఆ కుటుంబానికి సంబంధించి పూర్తిగా అల్లకల్లోలంగా మారిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి నేనేమంటున్నా అంటే పూర్తిగా తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కేసీఆర్ అనే ఒక వ్యక్తి దిక్సూచి. నేను చెప్తున్నా హరీష్ రావు, నీ ఈ రాష్ట్రానికి మీరు ఏం మాట్లాడుకుంటారంటే నాకు తెలిసినంత వరకు ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా రకరకాలుగా మాట్లాడుకునే ప్రయత్నం చేస్తారు. దాని కాదు నేనేమంటున్నా అంటే ఇక్కడ నాలుగు దిక్కులలో నలుగురు కూడా ఉన్నారు. వాళ్ళు మన తెలంగాణ రక్షానికి రక్షకులు అని కూడా నేను చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఇక్కడ తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. ఇది తెలంగాణ రాష్ట్రమే అయితే, ఇగో ఇది తెలంగాణ రాష్ట్రం అయితే ఇక్కడ నాలుగు దిక్కులు ఉన్నాయి. ఓ దిక్కుకు కేసీఆర్, ఇంకో దిక్కు కవిత, ఇంకో దిక్కు హరీష్ రావు, ఇంకో దిక్కు కేటీఆర్. ఈ నాలుగు దిక్కులు తెలంగాణ రాష్ట్రానికి చాలా అవసరం. నిజంగా కూడా కేసీఆర్ ముందస్తుగానే ఆలోచించి మనకు ఒక లీగల్ టీం అనేది ఏర్పాటు చేయకపోతే ఈరోజు తెలంగాణలో పరిస్థితి ఇంకోలా ఉండేది. వాళ్లకు ఏంది అంటే కోట్ల రూపాయలు కేటాయించడానికి కారణం ఏంటంటే ఇలాంటి అక్రమ కేసులు ఇలాంటివి చేస్తారు అనే కోణంలో కూడా ఆలోచించను. నేను చెప్తున్నా కదా, ఒక్కొక్క దిక్కుకు ఒక్కొక్కరుగా నాలుగు దిక్కులకు నలుగురు ఉంటేనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ జరగాల్సిన పరిస్థితి ఏంటి అనేది కూడా మీరు ఆలోచించాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో ఇక్కడ నాలుగు దిక్కులకు నలుగురు, ఇక్కడ కేటీఆర్, హరీష్ రావు, కవిత, దాంతోపాటు కేసీఆర్ అంటూ కూడా మీరు చూస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. పూర్తి స్థాయిలో కేసీఆర్ మాట్లాడిన అంశాన్ని కూడా మనం చూసాం. ఇక దానితో పాటుగా.